మా బాబాయ్ వాళ్ళ పాపకి దెయ్యం పట్టింది. నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పాను, ఇట్లా అయింది, ఆమెకు మనం వెళ్ళి ప్రార్థన చేద్దాము, మీరు కూడా ఉంటే బాగుంటుంది, ఒక నలుగురు ఐదుగురు వెళ్ళి ప్రార్థన చేద్దామని చెప్పాను. ఎందుకంటే అప్పటికే మేము చదువుకుంటున్న రోజుల నుంచి సువార్త చెప్పేవాళ్ళం. కొండ మీదకి, మా ఊర్లో కొండలు ఉంటాయి, ఆ కొండలకి అక్కడికి టీవీ మోసుకుని వెళ్ళిపోయి ఏం చేసేవాళ్ళము అని అంటే సీడీలు వేసేవాళ్ళం. కరుణామయుడు, డివిడి ప్లేయర్ ఉండేవి అప్పట్లో. మేము టీవీ మోసుకుని కొండల మీదకి వెళ్ళి మహబూబ్ నగర్ నుంచి పోలవరం ప్రాజెక్టు మా ఊర్లో కడతా ఉంటే ఆ కొండల మీదకి వచ్చి చాలామంది వలస ఉండేవారు. ఆ ప్రాంతంలో మేము సువార్త ప్రకటిస్తున్న సమయంలో చాలామందికి దేవుని గురించి చెప్పేవాళ్ళు. అప్పుడు నా చుట్టూ మా ఊర్లో కొత్తూరు అని ఉంటుంది, అక్కడ నుంచి కొంతమంది నా ఫ్రెండ్స్ సహోదరులు దేవుని సేవ కోసం నాతో పాటు ఉండేవారు. అదే మా బాబాయ్ కూతురికి ఆమెకి బాగాలేనప్పుడు ఆమె చాలా చాలా దర్గాలకి అక్కడికి ఇక్కడికి ఎక్కడెక్కడికో తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినప్పుడు ప్రియమైన వాళ్ళారా, అప్పటి వరకు నేను యేసుప్రభుని నమ్ముకున్నానని చెప్పి మా వాళ్ళు నా మీద చాలా భయంకరమైనటువంటి ఒక చిన్న చూపు, భయంకరమైనటువంటి ఒక నన్ను తక్కువ చేసినట్టు వరకు వాళ్ళు నన్ను చూసేవారు. యేసుప్రభు నమ్ముకున్నాడు, మతంలో పోయాడు, రకరకాలుగా మాట్లాడేవారు. నేను చెప్పలేనటువంటి మాటలు చాలా ఉన్నాయి, అవి సమయం వృధా చేయదలుచుకోలేదు నేను. అయితే నేను అక్కడికి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్స్ రమ్మంటే రాలేదు, కానీ నేను ఆమె దగ్గరికి వెళ్ళాను. మా చెల్లి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. కూర్చుని ప్రార్థన చేస్తాను, చెప్పాను, అమ్మ నువ్వు ధైర్యంగా ఉండు, ఎన్నో యంత్రాలు తంత్రాలకు వెళ్ళావు కదా, అవన్నీ కాదు, నువ్వు ప్రార్థన చేసుకో, నేను కూడా ప్రార్థన చేస్తాను, నీకు తగ్గిపోద్ది అన్నప్పుడు చాలా బలహీనంగా ఉంది, చాలా మౌనంగా డల్గా ఉంది. నేను చెప్పాను, ఆమెకు సువార్త చెప్పి, అప్పట్లో నేను ఎప్పుడు కూడా నేను ఎవరికైనా సువార్త చెప్పానంటే వాళ్ళ ద్వారా ఒప్పింపు ప్రార్థన చేస్తాను. యేసు ప్రభువా, నేను పాపిని, నీ రక్తం ద్వారా కడగండి, నన్ను నీ రాజ్యంలో చేర్చుకోండి, యేసునామమున అడుగుతున్నాం తండ్రి అనేది నేను చెప్తాను. సువార్త ఎవరికైనా ఇంటెన్స్తో చెప్పినప్పుడు, కాసేపు సమయం కూర్చున్నప్పుడు, 1-to-1 కూర్చున్నప్పుడు ఈ పశ్చాత్తాప ప్రార్థన ఖచ్చితంగా నేను చెప్తాను. ఇలా చెప్తున్న సమయంలో ఆమె ఏం చేసిందంటే, యేసు ప్రభు అంటే యేసు ప్రభు అంది, నన్ను క్షమించు ప్రభు అంటే నన్ను క్షమించు ప్రభు అంది, నేను పాపిని ప్రభు అంటే నేను పాపిని ప్రభు అంది, నీ రక్తం ద్వారా నన్ను కడుగు ప్రభు అంటే పలకట్లేదు. నీ రక్తం అమ్మ చెప్పు చెల్లి చెప్పు చెప్పు, నీ రక్తం ద్వారా కడుగు. ఇలా తలదించుకుంది. ఆమెలోకి స్పిరిట్ వచ్చేసింది. నీ రక్తం ద్వారా అనేసరికి ఒక భయంకరమైన నవ్వు నవ్వి నా వైపు ఇలా చూసింది ఒకసారిగా. నిజంగా నాకు అప్పుడు చాలా భయం అనిపించింది. కానీ నేను భయపడి అక్కడి నుంచి వచ్చేస్తే నా తండ్రిని నేను మహిమపరిచిన వాడిని కాను. నేను వెంటనే లేచాను. ఆమె తల మీద చాలా గట్టిగా పెట్టాను. ఆమె ఎట్లా లేస్తుందంటే ఆమె నేను ఆపలేకపోయాను. ఆమెను అంత గట్టి గట్టిగా ఆమెలోకి వచ్చిన స్పిరిట్ని బట్టి చాలా గట్టిగా అరిచింది. యేసు రక్తం ద్వారా నువ్వు ఇక్కడ ఇప్పుడే కాలిపోదుగాక అని గట్టి గట్టిగా ప్రార్థన చేశాను. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె ఎంతకీ ఆగట్లేదు. అప్పుడు నేను గట్టి గట్టిగా ప్రార్థన చేస్తున్నప్పుడు మళ్ళీ ఆమె మళ్ళీ కోలుకొని, అన్నయ్య నేను కాలిపోతున్నాను, నా మీద నుంచి నువ్వు చేయి తీసేయి, నేను కాలిపోతున్నాను, నేను కాలిపోతున్నాను అని చెప్పి అడిగినప్పుడు కాలిపోతున్నా అంటుంది, మళ్ళీ గట్టి గట్టిగా ఎగురుతుంది, నన్ను వదులు, నన్ను వదులు, నన్ను వదులు అని చెప్పి. ప్రియులారా, ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు నా స్నేహితులు, ఎవరికైతే నేను చెప్పానో 10 మంది వచ్చారు. 10 మంది వచ్చి ఆమె కాళ్ళు చేతులు తీసుకున్న మంచమే పడుకోబెట్టారు. నేను ఇంకా గట్టి గట్టిగా ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు అద్భుతంగా ఆమె నుంచి ఆ దురాత్మను వెళ్ళగొట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రార్థన మాకు 20 నుంచి అరగంట సేపు టైం పట్టింది. దేవునికి స్తోత్రం. ఈ 30 నిమిషాల్లో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ 20-30 నిమిషాల్లో మా గల్లీలో ఉన్న ముస్లింలు, గొల్లలు, హిందువులు అందరూ కూడా నేను కళ్ళు తెరిచి చూసేసరికి ఒక 50 మంది ప్రజల చుట్టూ ఉన్నారు. ఇలాంటి ప్రార్థన మేము ఎప్పుడూ చూడలేదు, ఇలాంటి స్వస్థత యేసయ్య నిజంగా చేస్తారని మాకు తెలియదని దేవుణ్ణి మహిమపరిచారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లైఫ్లో మొట్టమొదటిగా అక్కడి నుంచి మొదలుపెట్టాడు దేవుడు మేనిఫెస్టేషన్, ఆయన గొప్ప కార్యాలు జరిగించడం. ప్రియులారా, ఆ రోజు మా నాన్న కూడా వెనక నిలబడ్డాడు. హల్లెలూయా. తన కళ్ళతో చూశాడు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా యేసయ్య గురించి నేను ఎంత దూరం వెళ్ళినా సరే ఒక్క మాట కూడా మా నాన్న నా గురించి మాట్లాడు. దేవునికి మహిమ కలుగును గాక. మా బంధువులందరూ చూశారు, మా పెద్దమ్మలు, మా పెద్దనాయనలు వీళ్ళందరూ చూశారు. ఆ రోజు నుంచి ఆమెకి ఇంకా స్వస్థత కలిగింది, ఆమె దేవునిలో బలపడింది. ఇక్కడ మహిమపరచబడ్డారు. ఎవరు మహిమపరచబడ్డారండి? ఆజాద్ నమ్ముకున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాదు, అతి శక్తివంతమైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.